నమస్తే, నేను మీ సతీష్. మరొకసారి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. గడిచిన కొద్ది రోజులుగా ఇదే హాట్ టాపిక్గా పొలిటికల్ సర్కిల్స్లో కావచ్చు, మీడియా ఛానల్స్లో కావచ్చు, ఇదే చర్చగా మారినటువంటి పరిస్థితి. మరి దీనిపైన జరుగుతున్నటువంటి చర్చలు కావచ్చు, వినిపిస్తున్నటువంటి వాదనల్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గడిచిన నాలుగైదు రోజులుగా చూస్తే, అంటే కొద్ది రోజుల నుంచి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అనేటువంటిది మళ్ళీ హాట్ టాపిక్గా న్యూస్లోకి వచ్చింది. దానిపైనే పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే దీంట్లో జరిగినటువంటి పూర్తిగా అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు అందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు కొత్తగా రైజ్ అవుతున్నటువంటి క్వశ్చన్స్ ఏమిటి అంటే, ముఖ్యంగా చూస్తే దీనిపైన సినిమాలు కూడా తీశారు. వివేకానందరెడ్డి గారి హత్య, ఆ హత్య కేసు పైన కూడా వివేకం అని చెప్పి ఎన్నికలకు ముందే ఒక సినిమా వచ్చింది. ఇప్పుడు మరి ఇందులో ఏమో అవినాష్ రెడ్డి పాత్ర లేదు అని చూపించేటట్లుగా హత్య అని చెప్పి ఒక సినిమా వచ్చింది. ఈ క్రమంలో ప్రధానంగా అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి అండ్ గ్రూప్ నుంచి వినిపిస్తున్నటువంటి వాదన సునీతారెడ్డి, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా వివేకానందరెడ్డి ఆస్తులు కొట్టేయడానికి ఆయన్ని హత్య చేయించారు అనేటువంటి వాదన. మరి ఇంకో పక్కన షర్మిల గారు కూడా ఇటీవల మాట్లాడుతూ సాక్షులందరూ ఒక్కొక్కరిగా మృతి చెందుతూ ఉన్నారు, అనుమానాస్పదంగా ఉంది ఈ మృత్యులు కూడా, సునీతారెడ్డికి కూడా ప్రాణహాని ఉంది అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా రేజ్ అవుతున్నటువంటి క్వశ్చన్ ఏమిటి అంటే, వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ సునీతారెడ్డి ఆమె భర్త పులివెందుల్లో ఉన్నటువంటి వివేకానందరెడ్డి గారి ఇంటికి వచ్చేటప్పటికే ఆయన మృతదేహాన్ని ఆల్రెడీ ప్యాక్ చేసి దుప్పట్లతోటి ఆ ఫ్రీజర్లో పెట్టేశారు. కానీ ఆవిడ అక్కడికి వచ్చిన తర్వాత ఆ మృతదేహాన్ని చూసి గాయాలు ఉన్నాయని గుర్తించి పోస్ట్ మార్టం పట్టుబట్టింది సునీతారెడ్డి గారు. మరి నిజంగా వాళ్లే హత్య చేయించి ఉంటే ఆ పోస్ట్ మార్టం ఎందుకు అడిగేది ఆవిడ? సైలెంట్గా ఇదంతా కూడా కామప్ చేసేసేవాళ్ళు కదా అనేటువంటి క్వశ్చన్ కూడా రేజ్ అవుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఈ జరుగుతున్న పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న విషయం ఏంటంటే హూకిళ్ళు బాబాయ్ అది వెలుగులోకి వస్తుందని ఆశించారు, ఇప్పటికి కూడా ఆశిస్తున్నారు. సరే, ఎవరు డిలే చేశారు, ఎందుకు డిలే చేశారో అందరికీ తెలుసు. మరి ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులే ఓపెన్గా చెప్తున్న సందర్భం. అయితే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మలుచుకున్న ఒక అంశం ఏంటంటే వివేకానందరెడ్డి హత్య, నారాసుర రక్త చరిత్ర అనే బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసి, అదే గొడ్డలి Chandrababu నాయుడు గారు అంటే దాన్ని దా రక్త చుక్కలు దాన్ని ప్రజల్లోకి ఇంజెక్ట్ చేయడంలో కొంత సక్సెస్ అయినట్టుగా మనం భావించవలసి వస్తుంది.
కత్తి పెట్టి రక్తం చుక్కలు.
లేదు అని అంటే ఆ తర్వాత సబ్సిక్వెంట్గా అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత బాబాయిని హత్య చేసిన విషయం ఎందుకు వెలుగులోకి తీసుకొచ్చి కేసు క్లోజ్ చేయలేదు?
రెండో అంశం, అప్పట్లో కుటుంబ సభ్యులు ఏమనుకున్నారు అనేది పక్కన పెడితే సబ్సిక్వెంట్గా నిజాలు కొద్దిగా లేట్ అయినా తెలుస్తాయి కాబట్టి చెల్లి కానీ అమ్మ కానీ సునీత కానీ అందరూ బయటకు వచ్చి ఓపెన్గా విషయాలన్నీ తెలియజేశారు. హత్య జరిగినప్పుడు మొదటిగా అక్కడికి వెళ్ళి చూసింది అవినాష్ రెడ్డి. చిన్న పిల్లవాడు, మంచివాడు, సౌమ్యుడు.
మంచివాడు, సౌమ్యుడు.
సో చిన్నపిల్లాడైతే ఎంపీ ఎందుకు స్కూల్కి వెళ్ళొచ్చు కదా అని షర్మిల అన్నారు.
అవును,
నేను అన్నమాట కాదు. ఈ అంశాలను మనం ఒక్కసారి చూసినట్టయితే ఆయన మార్నింగ్ ఫోర్ థర్టీకో ఫైవ్కో ఈ విషయం తాడేపల్లి ప్యాలెస్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎప్పుడూ ప్రతి చిన్న తక్కువ డిస్టెన్స్కి హెలికాప్టరో చార్టెడ్ ఫ్లైటో యూటిలైజ్ చేసుకునే జగన్ రెడ్డి గారు ఆ రోజు పులివెందుల రావటం కోసం బై రోడ్ కారులో ఎందుకు వచ్చారు? First point. Second point, Avinash Reddy first అక్కడ చూసినప్పుడు హార్ట్ అటాక్తో చనిపోయాడని చెప్పాడు. నేను చెప్పట్లా, ఏటూగా ముద్రపడిన విజయసాయి రెడ్డి ప్రెస్లో చెప్పాడు.
ఎస్.
మరి అవినాష్ రెడ్డి హస్తం ఉందని విజయసాయి రెడ్డి ఏటు చెప్పకనే చెప్పాడు. కుటుంబ సభ్యులు చెప్తున్నారు, అది వేరే విషయం. తర్వాత సబ్సీక్వెంట్గా ఈ హత్య జరిగిన దాంట్లో చూసిన వాళ్ళు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా దానికి కనెక్టెడ్ ఉన్న వ్యక్తులు ఇప్పటివరకు ఏడుగురు చనిపోయారు అనుమానాస్పద మృతి. అది డ్రైవర్ కావచ్చు, వాచ్మెన్ రంగయ్య కావచ్చు, డాక్టర్ అభిషేక్ రెడ్డి కావచ్చు, గంగాధర్ రెడ్డి కావచ్చు, గంగిరెడ్డి కావచ్చు, దస్తగిరికి ప్రాణహాని ఉండవచ్చు, సునీల్ యాదవ్ ఏ ఫోర్కి ప్రాణహాని ఉందంటున్నారు. సార్ ఇన్ని అంశాలు అనుమానాస్పద మృతులు ఎందుకు అవుతున్నారు? కాబట్టే చాలా గ్యాప్ తర్వాత షర్మిల గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు సునీతమ్మకి ప్రాణహాని ఉంది అని చెప్పడం జరిగింది. సొంత చెల్లెలే చెప్తున్నప్పుడు కాదంటానికి మనం ఎవరం?
అయితే ఇక్కడ ప్రధానంగా ఏమిటంటే అసలు ఈ హత్య వెనకాతల సునీతారెడ్డి, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఉన్నారు అని చెప్పేసి అని బలమైనటువంటి ఆరోపణ YS Avinash Reddy తరఫు నుంచి అయితే కనుక వినిపిస్తూ ఉంది. దీన్ని గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడారు. మరి నిజంగా వాళ్ళు హత్య చేయించారు అనేటువంటి అనుమానం వీళ్ళకు ఉంటే ఆ రోజున మృతదేహం దగ్గరికి ఫస్ట్ వెళ్ళింది అవినాష్ రెడ్డి. మరి ఈ అవినాష్ రెడ్డి అదే రోజున హత్య జరిగింది అని బయటకు వచ్చి ఎందుకు చెప్పలేదు? అసలు డెడ్ బాడీని ప్యాకప్ చేసేంత వరకు కూడా ఆయన ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? జగన్ వచ్చి ఆయన చెప్పేంత వరకు అది హత్య అనేటువంటి
అంటే మీరు అన్నదానికి నాకు ఇంకొక అనుమానం ఉంది. వివేకానంద రెడ్డి హత్య విషయంలో అవినాష్ రెడ్డి సౌమ్యుడు, చిన్నపిల్లాడు బాగానే ఉంది అంతవరకు ఓకే. అయితే CBI ఎంక్వైరీ చేసినప్పుడు, CBI ఇన్వెస్టిగేషన్కి అవినాష్ రెడ్డిని పిలిచినప్పుడు కర్నూలు హాస్పిటల్ దగ్గర Avinash Reddy and team C B I వాళ్ళని బెదిరించి రచ్చ చేసి భయపెట్టిన మాట వాస్తవమే కదా. మరి ఎందుకు భయపెట్టవలసి వచ్చింది? ఎంక్వైరీకి ఎందుకు సహకరించలేదు? వీళ్ళకి సంబంధం లేకపోతే హత్యలో. రెండోది, భారతదేశ చరిత్రలోనే CBI ఆఫీసర్ని బెదిరించి ఉల్టా కేసు వాళ్ళ మీద పెట్టించి మళ్ళీ తిరిగి రాకుండా ఆంధ్రప్రదేశ్లో చేయవలసిన అవసరం అంతకులకు కదా. వీళ్ళు హత్యలో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టే ఈ పని చేశారు కదా. మూడో అంశం, ఈ చనిపోయిన తర్వాత హార్ట్ అటాక్తో చనిపోయారని చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఒకవేళ హార్ట్ అటాక్తోనే చనిపోతే డాక్టర్ గంగిరెడ్డి కానీ డాక్టర్ అభిషేక్ రెడ్డి కానీ చనిపోయిన డెడ్ బాడీకి కుట్లు ఎందుకు వేశారు? ఆ విషయం వాళ్ళు తర్వాత చెప్పిన తర్వాత వాళ్ళు అదృశ్యంగా అనుమానాస్పద మృతి ఎందుకు? ఇవన్నీ విషయాలు పక్కన పెట్టినప్పుడు ఈ సునీతమ్మ లేదా సునీతమ్మ భర్త కలిసి ఈ హత్యలో కారణం అని చెప్పి అవినాష్ రెడ్డి అండ్ టీం ప్రచారం తీసుకొస్తూ ఉంటే, మరి ఫస్ట్ అటెండ్ అయ్యి తప్పుగా ప్రొజెక్ట్ చేసింది అవినాష్ రెడ్డి కదా. రెండోది, వీళ్ళు వెళ్ళిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలి, ఇది అనుమానాస్పదంగా ఉంది, పోస్ట్ మార్టం చేయ చేయకుండా తీసేయొద్దు అని పట్టుబట్టింది సునీతమ్మ కదా. అంటే ఆమె డాక్టర్ కాబట్టి ఆమెకి అనుమానం అప్పటికే వచ్చింది కాబట్టి.
అవును
సో ఇవన్నీ అంశాలు ఇట్లా ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో షర్మిల మిగతా వాళ్ళకి ఎట్లయితే అనుమానాస్పద మృతి అవుతుందో సునీతమ్మకు కూడా భయం ఉందని చెప్పిన మాట వాస్తవం కదా. నాలుగో అంశం, కుటుంబ సభ్యులు అమ్మ కానీ చెల్లి కానీ వీళ్ళందరూ చెప్తుంది కేసులో అవినాష్ రెడ్డి జగనన్న పాత్ర ఉందని వాళ్లే కదా చెప్తున్నారు. అసలు విషయాలు తెలిసేది మనకంటే వాళ్ళకే కదా.
అవును
మరి ఇవన్నీ పక్కన పెట్టి ఇంకొక విషయం కూడా నిన్న షర్మిల గారు ప్రస్తావించడం జరిగింది ప్రెస్లో. ఏమంటే అవినాష్ రెడ్డి అధికారం ఉపయోగించుకొని కొంతమంది అధికారులను బెదిరించి ఈ సునీత ప్లస్ వాళ్ళ హస్బెండ్ మీద ఈయన బలవంతంగా రాపించుకున్నాడు ఒకటి. రెండోది, వివేకాత పిఏ కృష్ణారెడ్డి చేత కూడా వీళ్ళిద్దరి మీద ఉల్టా పల్టా పెట్టించాడు అనేది అవినాష్ రెడ్డి చేశాడని చెప్పి షర్మిల చెప్తా ఉంది ఓపెన్గా. సో ఇన్ని విషయాలు బయటికి వెలుగులోకి వస్తూ ఉన్నప్పుడు ఒక బేస్లెస్ లాజిక్ ఎక్కడుంది? మీరు లాజిక్గా ఆలోచించండి. ఈమె వచ్చిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలి అని ఈమె అడుగుతుంటే ఫస్ట్ చూసిన వ్యక్తి అవినాష్ రెడ్డి అయితే అతను జగన్ రెడ్డి టీము దీన్ని రకరకాల మార్చేశారు కదా వెర్షన్స్. హార్ట్ అటాక్ అన్నారు, హత్య అన్నారు, ఆత్మహత్య అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నాడు. అంటే ఇన్ని వెర్షన్స్ వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకొచ్చి లబ్ధి పొందాలని చేసింది ఎవరు? అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి కాదా? మరి ఇప్పుడు సునీతారెడ్డి వాళ్ళ భర్త మీద ఉల్టా పల్టా పిఏ కృష్ణారెడ్డి చేత కేసు పెట్టించడం, అవినాష్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేయటం అన్ని విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా బాబాయ్ హత్య కేసులో తొందరగా వెలుగులోకి రావాలా, CBI ఎంక్వైరీ జరగాల. ఇంకొక అంశం నేను అంటున్నాను, జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో CBI ఎంక్వైరీ జరగాలని కొద్ది రోజులు CBI ఎంక్వైరీ అసలు వద్దు అని చెప్పి వెనక్కి దొబ్బేసింది ఎందుకు? ఎందుకు ఎందుకు ఈ రోజుకు కూడా కుటుంబ సభ్యులు వీళ్ళన్నీ జగన్ రెడ్డి వైపు అవినాష్ రెడ్డి వైపు చూపిస్తున్న నేపథ్యంలో వీళ్ళు సహకరించి దీన్ని నిజానిజాలు తేల్చి నిర్దోషత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదా? ఉంది కదా. మరి సునీతమ్మ ఒంటరి పోరాటం చేస్తున్నప్పుడు ఆమెకి విట్నెస్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం పోలీసు వాళ్ళు రక్షణ కల్పించాలా, ఆమెకి ఏం కాకూడదని మనం కోరుకుందాం. సో ఇవన్నీ లాజిక్ లేకుండా బేస్లెస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల లేకపోతే ఈ హత్యలో సంబంధం ఉన్న కారకులైన వాళ్ళు ఎవరో ఈ సునీతారెడ్డి వాళ్ళ భర్త మీద ఉల్టా పల్టా మాట్లాడటం అనేది వాస్తవం కాదనేది మనకి క్లియర్గా లాజికల్గా ఆలోచిస్తే అర్థమవుతా ఉంది కదా.
Right, thank you.
Thank you.